ఈ పదార్థం చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు, హ్యాపీగా తినొచ్చు. ఎటువంటి జబ్బు చేయదు, ఆరోగ్యమే ఇది. పిల్లలకి రోజుకు ఒకటి ఇస్తే చాలా హ్యాపీగా తింటారు. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే beetroot, బెల్లము, కొబ్బరి, కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్, అలాగే కొద్దిగా నెయ్యి వాడతాం. ఎంత వాడడం, చాలా కొంచెం వాడతాం, ఇంతే, ఇంకేమీ అవసరం లేదు. హ్యాపీగా తినొచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇదేంటి అని తెలుసుకోవడానికి ముందుగా నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome to Ramya Sri Shine YouTube channel. beetroot ని శుభ్రంగా కడుక్కొని ఇలా చెక్కు తీసుకోండి. చెక్కు తీసుకొని మళ్ళీ వీటిని శుభ్రంగా కడుక్కోండి. ఇప్పుడు ఈ beetroot ని ఇలా తురుముకోండి. ఇలా చక్కగా తురుముకోండి. చూసారా, ఇలా రెండు తురుముకోండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోండి. నేనైతే ఒక కప్పు తీసుకుంటున్నా. కరెక్ట్గా మిక్సీ పెట్టడానికి కరెంట్ పోయింది, అందుకని నేను దీంట్లో గ్రైండ్ చేసుకుంటున్నా కొబ్బరిని. కొబ్బరి కూడా చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి. ఇది కరెక్ట్గా చేసేటానికి కరెంటు పోయింది. దీంట్లో చేయాలంటే చూడండి, అన్నీ ఒకే సైజులో రావాలంటే అసలు ఎంతసేపు ప్రెస్ చేయాల్సి వచ్చిందో చూసారు ఫ్రెండ్స్. ఒక్కోసారి టెస్టింగ్ లాగా కరెంటు పోతుంది. ఒక కప్పు beetroot, ఒక కప్పు కొబ్బరి తురుముకున్నది, అలాగే ఒక కప్పు బెల్లం. స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని కళాయి పెట్టుకోండి. చాలా కొంచెం నెయ్యి. ఇప్పుడు తురుముకున్న కొబ్బరి, beetroot, బెల్లం మూడు వేసేసుకోవాలి. మూడు వేసేసుకొని తిప్పుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగిపోయి కొబ్బరి, beetroot బాగా కుక్ అయ్యేదాకా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా దగ్గరికి రావాలి, అప్పుడు దాకా కలుపుకుంటూనే ఉండాలి. కొబ్బరి, beetroot బాగా కుక్ అవ్వకపోతే పచ్చివాసన వస్తుంది కదా, అందుకని బాగా కుక్ అవ్వాలి. ఇలా పలచగా ఉంది, ఇదంతా చిక్కబడాలి, బాగా దగ్గరికి రావాలి. కొంచెం పలచడిదనం పోయి చిక్కబడుతుంది చూడండి. ఇలా చుట్టూరు అడుగంటకుండా నీట్గా తిప్పుకుంటూ ఉండాలి. అంతసేపు ఏం తిప్పుకుంటాం అనుకోకండి, కమ్మటి పదార్థం కావాలంటే కొంచెం కష్టపడాలి కదా మరి. ఇది చూడండి, అంటుకోకుండా ఎలా చక్కగా దగ్గరికి వస్తుందో. ఇప్పుడు ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి, కలపండి. ఓ ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసుకోండి. ఇదంతా చూస్తే పాకం ఇలా ఉండగట్టాలి చూడండి, ఇలా ఉండగట్టాలి. కాలుతుంది చూసారా. ఇలా ఉండగట్టినప్పుడు స్టవ్ కట్టేసుకొని ప్లేట్కి నెయ్యి రాసుకున్నాం కదా, ఇప్పుడు ఆ మిశ్రమాన్ని అంతా ఈ ప్లేట్లోకి వేయాలి. ఇలా ప్లేట్లో పరుచుకొని చల్లారనియండి, బాగా చల్లారాలి ఇది. ఈ జీడిపప్పుని కొంచెం పలుకులు పలుకులుగా పొడి చేసుకోవాలి. జీడిపప్పుని ఇలా చక్కగా పొడి చేసుకున్నాం కదా, ఈ చిన్న చిన్న పలుకుల్ని దీని మీద వేయండి. వీటిని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా కాలుతుంది, జాగ్రత్తగా చేసుకోండి. ఆ తర్వాత ఈ కిస్మిస్లు ఉన్నాయి కదా, మీకు ఇష్టమైతే కిస్మిస్ కూడా పెట్టుకోండి, లేదంటే లేదు. నేనైతే అక్కడక్కడ ఒక్కొక్కటి పెడుతున్నా, మీకు కనుక ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేసుకోండి.
కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఇలాంటి కొంచెం బ్లేడు ఉన్నటువంటి చాకుని తీసుకొని, లేదా మామూలు చాకు అయినా పర్వాలేదు, ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా జస్ట్ ఘాట్లు పెట్టుకోండి అంతే. చిన్న చాకుతోనైనా పెట్టుకోవచ్చు. ఇలా నిలువుగా అడ్డంగా ఘాట్లు పెట్టుకొని చల్లారనియండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఘాట్లు పెట్టుకొని ముక్కలు ముక్కలుగా ముందు గోరువెచ్చగా ఉన్నప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా, చల్లారిపోయిన తర్వాత చక్కగా ఇలా పీసెస్ పీసెస్ వస్తుంది. ఇంతకీ ఇదేంటి అంటారా? beetroot coconut chocolate అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. chocolate కావాలని గొడవ చేస్తుంటారు కదా, అలాంటప్పుడు పిల్లలకి ఇట్లాంటి చాక్లెట్లు చేసి పెట్టండి. చూసారా ఎంత బాగుందో? chocolate తిన్నాము అనే వాళ్ళకి ఆ తృప్తి కూడా ఉంటుంది. ఇలాంటివి అయితే ఏ జబ్బు చేయవు కదా పిల్లలకి. beetroot కొబ్బరి కదా ఇందులో ఉంది, కొంచెం నెయ్యి, అంతకుమించి ఏం లేదు కాబట్టి చక్కగా పిల్లలకి chocolate పెట్టచ్చు. పెద్దవాళ్ళు కూడా ముక్క నోట్లు వేసుకుని తినొచ్చు ఈవినింగ్ టైంలో. ఏముందండి, చాలా తేలిక. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ beetroot coconut chocolate ఎలా చేశానో. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా friends. Thank you for watching. Bye friends.